ఇప్పుడు మనకి ఇది పాల్గొన మాసం, అవునా? పాల్గొన మాసమే కదా. ఈ పాల్గొన మాసములో లక్ష్మీదేవి ఆవిర్భవించారు పాల్గొన పూర్ణిమ నాడు, అవునా? ఉత్తర ఫాల్గుని నక్షత్రములో అమ్మ ఆవిర్భవించిన మాసం ఇది. అటువంటి పవిత్రమైన ఈ పాల్గొన మాసంలో మన స్వామి గురించి, అమ్మ గురించి స్మరణ చేసుకుంటున్నామంటే చాలా గొప్ప విషయం అన్నమాట. అలాగే ఈ పాల్గొన మాసం అయినాక ఏ మాసం వస్తుంది? చైత్రమాసం వస్తుంది. ఆ చైత్ర ప్రారంభం ఏమిటి? ఉగాది. అయితే అది యుగాది, ఉగాది కాదు, యుగాది, యుగము ఆరంభమైన రోజు. దాన్ని కాలక్రమేణా ఏం చేశారు అంటే యుగాదిని కాస్త ఉగాదిగా మార్చారు. మీరు చదివేటప్పుడు కూడా కొన్ని నృసింహ అయితే నారసింహగా చదువుతున్నాం తెలుగులో, అవునా? అర్థమైందా? నారసింహ అన్నది మనం తెలుగులో చెప్తాం. అయితే అసలు నృసింహ మనం స్మరణ చేయవలసింది అలానే. ఎందుకంటే అమ్మ అటువంటి స్వామివారి యొక్క మంత్రాన్ని, స్తోత్రాన్ని స్తుతింపజేయించారు అందరి చేత, అవునా? మన కొండూరు పద్మావతి అమ్మగారు హరిహర క్షేత్రంలో ఎంతో నామాన్ని చేయించి అక్కడ స్వామివారికి సమర్పణ చేయించారు, అవునా కాదా చెప్పండి? గొప్ప విషయం అది, సామాన్యమైంది కాదు. ఎందుకంటే అందరి దేవతల ఆరాధన ఒక విషయం అయితే ఈ నృసింహస్వామి వారి యొక్క ఆరాధన ఇంకో గొప్ప విషయం. ధైర్యం ఎవరు చేయరు, అర్థమైందా? ధైర్యం ఎవరు కూడా చేయరు, ఆలోచిస్తారు చాలా శ్రద్ధగా భక్తితో. ప్రహ్లాదుడికి ఎలా అయితే వినయము, శ్రద్ధాభక్తి కలిగిందో, సంస్కారం కలిగిందో, అలా కలిగిన వారికే ఆ అనుగ్రహం వస్తుంది, ఆ నామాన్ని పఠించగలరు, లేకపోతే వాళ్ళు పఠించలేరు అనమాట. అటువంటి ప్రహ్లాదుడి యొక్క ప్రహ్లాదుడి యొక్క మనోభావాలు ఎలా అయితే పరమాత్ముడి మీద ఉంటుందో అటువంటి యొక్క భక్తి తత్వము మన కొండూరు పద్మావతి అమ్మగారికి కలిగి ఉంది. ఎందుకంటే ఆవిడ చెప్తున్నారు, బాల్యములో చిన్న వయసులోనే విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారి దగ్గరికి వెళ్ళి వారి ఇంట్లో ఉంటే అనేకమైన విషయాలు అడిగేవారంట. అలాగే ఏ స్వాములు వస్తే, ఏ పండితులు వస్తే, ఏ గొప్ప గొప్ప పురాణ ప్రవచనకర్తలు వస్తే వారితో చేస్తుంటారు. అప్పుడు నాకు అర్థమైంది, ప్రహ్లాదుడి యొక్క భక్తి ఎటువంటిదో బాల్యంలో వచ్చిందో, ఇక్కడ అమ్మకు కూడా బాల్యము నుండే అదే విధమైన భక్తి ఉండబట్టి ఇన్ని స్తోత్రాలు స్తుతిస్తున్నారు. అర్థమైందా? లేకపోతే ఆ భాగ్యం రాదమ్మా. ఈరోజు ఏదో మనం ఒక కలము ఒక పుస్తకం పట్టేసుకొని రాసేస్తే, చదివేస్తే, చేస్తే అది అవ్వదు. ఎన్నో జన్మల యొక్క సుకృత ఫలముతో పాటు మన తల్లిదండ్రులు కూడా చేసిన యొక్క పూజా నోము వ్రత ఆచరణ ఫలము కూడా లభిస్తుంది. వారు చెప్పే ప్రతి మాటలో కూడా వారి తండ్రి గారి గురించి ఎక్కువగా తరచుగా చెప్తూ ఉన్నారనమాట. అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల పుట్టింటి గురించి చెప్తుంది కానీ తండ్రి గురించి, తండ్రి యొక్క జ్ఞానం గురించి తొందరగా చెప్పరు. అవునా కదా? నిజం చెప్పండి. మా నాన్న ఏమి ఇచ్చాడు, మా నాన్న హారం ఇచ్చాడా, మా చెల్లికి ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు, నువ్వు ఊరుకోవే, అది చిన్నది కదా, నువ్వు పెద్దదానివి కదా, దానికి ఎక్కువ భాగం ఆస్తి ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు, ఇదే చెప్పుకుంటారు. నిజం చెప్పండి, అవునా కాదు? కానీ అమ్మ మా తండ్రి గారు ఇచ్చిన జ్ఞానము శంకరతత్వము అని చెప్పారు. ఏమిటి శంకరతత్వం? జగద్గురు భగవత్పాద శంకరాచార్యుల యొక్క వైభవాన్ని ఈరోజు ప్రపంచానికి ఒక శ్రీమాతృమూర్తి ద్వారా అందిస్తున్నారు అంటే అది కేవలము శృంగేరి జగద్గురువుల యొక్క కృప కూడా కలిగి ఉండటం మూలానే అమ్మ చేస్తున్నారు, లేకపోతే అది కలగదండి. ఇది కూడా ధర్మ ఆచరణ, ఇదే ఇది కూడా సత్యవాక్కు పరిపాలన, దాంట్లో ఆలోచనే లేదు. అవునా? ఈ యుగాది ప్రారంభమున ఏ పని చేస్తే ఆ సంవత్సరం పొడుగుతా అదే చేస్తారు అని చెప్తారు. ఎందుకో తెలుసా? చెప్పండి, చెప్పండి. ఆరంభం. ఇంకా చెప్పనా? మనము పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు, గురువుల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆలయానికి వెళ్ళినప్పుడు మొదటి రోజు ఎలా ప్రవర్తన చేశామో ఎప్పుడు అదే ప్రవర్తనలో ఉంటాం. అవునా కాదా? దానిలో మార్పులు చేర్పులుంటే గురువులు పెద్దలు మనకు చెప్తే మార్చుకుంటామా లేదా? అవునా కాదా? ఈ జీవన విధాన శైలిలో మానవుడు కూడా అంతే. ఈరోజు అందరూ మంచిగా నడుచుకుంటే జీవితాంతము ఈ లేకపోతే ఈ సంవత్సరం అంతా మంచిగా నడుస్తుంది అని చెప్తారు. అర్థమైందా? అంటే ఏది ప్రారంభం చేసినా మనం ఈరోజు సౌందర్యలహరి పారాయణము ఇవాళే నేర్చుకోవడానికి ప్రారంభం చేసినా ఈరోజు ఎటువంటి శ్రద్ధాభక్తి కలిగి ఉంటామో అదే శ్రద్ధాభక్తి ఉంటుంది, ఇంకా పెరగచ్చు. ఎందుకంటే జ్ఞానాన్ని తీసుకుంటూ ఉంటాం కదా, ఇంకా శ్రద్ధాభక్తులు పెరుగుతాయి. అలా మూక పంచశతి ఇప్పుడు నారాయణి చెప్తున్నారు, నారాయణి తీసుకుంటే నారాయణ, అందుకని ఆ నారాయణి చెప్తున్నారు కాబట్టి అటువంటి స్వామి ఈ నరులని అనుగ్రహించటానికి ఆ సత్యదేవుడే మరలా ఇక్కడ తీసుకొచ్చారండి. అవునా కాదా? ఎందుకంటే ఈ మానవులందరూ కూడా ఆయన పూజే ప్రధానంగా చేస్తారు, అన్ని ఆరాధనలు చేస్తారు, ఆయన ఆరాధన కూడా ఒక విశేషంగా చేస్తారు. ఈ యుగాది కాలం ఏదైతే ప్రారంభమవుతుందో, మీ భాషలో ఉగాది, ఆ రోజున ఏం చెప్తారండి? ఆరు రుచులతో కూడిన పదార్థము ఏదైతే ఉందో ఆ యొక్క తీర్థాన్ని తీసుకోవాలి అని చెప్తారు. శతాయ వజ్రదేహం అని చెప్పారు. ఏం చెప్పారండి? నూరు సంవత్సరాలు. వజ్రదేహము అంటే ఏమిటి? నారసింహస్వామి వారిని కూడా స్మరణ చేసేటప్పుడు ఆయన యొక్క కవచాన్ని కూడా వజ్ర కవచంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆయన స్మరణ చేస్తే మన శరీరము వజ్రం ఎలా అయితే మెరుస్తూ ఉంటుందో, అది ఎలా అయితే చక్కగా ఉంటుందో మనం కూడా అలా ఉంటా ఉంటాం. అలాగే ఇక్కడ శతాయువు ఎవరు దీవించినా శతమానం భవతి అన్నా కూడా అక్కడ ఏమొచ్చిందండి? శత, వంద. వంద అంటే వందేళ్ళు బతకమని కాదమ్మా, వంద అంటే ఒక పూర్ణత్వం లాంటిది. అర్థమైందా? అందరు అనగానే ఏమండి నాకు తొంభై ఏళ్ళు కదా, ఇప్పుడు ఆయన శతమానం అని చెప్పి అన్నారు, మళ్ళీ ఇంకో వందేళ్ళు నూట తొంభై ఏళ్ళు బతుకుతారా అని అడుగుతుంది అనమాట. అయితే ఇక్కడ మనకి జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మానవుడికి నూట ఇరవై సంవత్సరాల ఆయుష్ అసలుకి. ఎలానో చెప్పనా, జ్యోతిష్య శాస్త్రంలో మహర్దశలని ఉంటాయి, అంతర్దశలని మళ్ళీ లోపల ఉంటాయి. ఈ మహర్దశలు ఒక్కొక్క గ్రహము ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు ఇట్లా ఉంటాయి. పద్దెనిమిది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పంతొమ్మిది సంవత్సరాలు ఇలా చూస్తే అన్ని గ్రహాలు చూస్తే తొమ్మిది గ్రహాలు చూస్తే నూట ఇరవై. ఎంత వస్తుంది? నూట ఇరవై, నూట ఇరవై సంవత్సరాలు. కావున అందుకనే ఏం చెప్పారండి? నూట ఇరవై సంవత్సరాలు అని చెప్పారు. అందుకని ఇప్పుడైనా అప్పుడైనా కానీ వారిని అలానే దీవిస్తారు. అయితే కొంతమంది మాత్రమే వంద సంవత్సరాలు పైగా ఉన్నవారు ఉన్నారనమాట. అయితే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఈ యొక్క ఉగాది నాడు ఈ ఆరు రుచుల ప్రసాదమును తీసుకోవటం మూలాన వారికి దీర్ఘాయు కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఈ జగత్తులో ఉన్నది ఆరు రుచులే, ఈ షడ్రుచులే. అలాగే మనం ప్రసాదం తీసుకున్నా కూడా ఈ షడ్రుచులతో కూడిందే ఉంటుంది. అందుకనే ఈ ఆరు రుచులతో కూడిన ప్రసాదమే చేయాలని చెప్పారు. ఏడో రుచి లేదు కాబట్టి ఏడో రుచి గురించి చెప్పలేదు. అలాగే ఇంకో విషయం ఏమిటంటే ఆ రోజు పంచాంగంకి ఆరాధన చేయటము, పంచాంగ శ్రవణం చేయటం జరుగుతుంది. అవునా? పంచాంగము, పంచ అంటే ఎన్ని? ఐదు. అంగము అంటే శరీరం, అవయవాలు. ఏమేమి ఆధారపడి ఉన్నాయి చెప్పండి? తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలు. ఏం చెప్పండి?
యోగ కరణాలు. అయితే అందరికీ తిథి, వారము, నక్షత్రం తెలుస్తుంది, యోగము కరణాలు తెలియవు. అవునా? అవునా కాదా? అందుకే ఏం చెప్తారు? శుభయోగే శుభకరణే. అవునా? ఏం చెప్తారు అంటే ఆ యోగ కరణాలు తెలియాలంటే జ్యోతిష్య శాస్త్రం మీద అనుభవం కలిగి ఉండాలి. తిథి వార నక్షత్రాలు ఏంటంటే మన పెద్దలు, మీ అత్తగారు, మీ అమ్మగారు, మామగారు, మీ లేకపోతే గురువులో ఇలా తిథి ఇలా ఉంటుందిరా నాయన, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల దాకా ఉంటుంది, నక్షత్రం ఇన్ని గంటలకు వచ్చి ఇన్ని గంటల దాకా ఉంటుందని అవన్నీ చెప్పారు కాబట్టి వాటి వరకే తెలుస్తుంది. ఈ యోగ కరణాలు వారు చెప్పలేదు కాబట్టి దాన్ని తక్కువగా అనుసరిస్తారు. అందుకని ఏం చెప్తారు, ఆ సమయంలో యోగ కరణాలు మారుతూ ఉంటాయి కాబట్టి అవి తెలియవు కాబట్టి శుభయోగే శుభకరణే అని చెప్తారు. ఇప్పుడు వచ్చే యొక్క యుగాది ఏదైతే ఉందో ఉగాది సంవత్సరం ఏమిటమ్మా? శ్రీ క్రోధినామ సంవత్సరము. ఏమిటి? క్రోధినామ సంవత్సరము. అయితే ఇక్కడ క్రోధినామ సంవత్సరం అని చెప్పన్నారు. అనంగానే అందరూ తొలతగా భయపడేది ఏమిటి? అమ్మో క్రోధమే, ఈ సంవత్సరం అంతా కోపంతో ఉంటుందేమో, అశాంతి ఉంటుందేమో. కోపానంగానే ఘన ఘన టన టన కామ క్రోధ మద మాత్సర్య లోభ మోహములు ఎన్ని? ఆరు. ఈ అరిషడ్ వర్గాల్లో ఈ క్రోధం ఒకటి. బాగా వినండి, ఈ క్రోధం వేరు, ఈ క్రోధి వేరు. అర్థమైందా? ఈ క్రోధం వేరు, ఈ క్రోధి వేరు. కావున రేపు వచ్చే సంవత్సరం ఏదైతే ఉంటుందో ఆ సంవత్సరమున మీరు అనుకుంటున్నట్టుగా అందరూ క్రోధాన్ని తగ్గించుకోండి. ఏం తగ్గించుకోవాలి? క్రోధాన్ని తగ్గించుకోవాలి. మీ మనసు సౌందర్యంగా ఉన్నట్టుగా మీ యొక్క ఆలోచన వివేకం కూడా సౌందర్యంగా ఉండాలి. మీరు పఠించేది కూడా సౌందర్య లహరి కాబట్టి బాగా వినండి. లహరి అంటే ఏంటమ్మా? అలల్లాగా ప్రవహిస్తుంది, అవునా? ఈ సౌందర్య లహరి కూడా అలాంటిదే. మీ జీవితం కూడా అలా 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 వెళ్తూ ఉంటుంది పఠిస్తే. అలా ఈ కొత్త సంవత్సరంలో, ఈ క్రోధినామ సంవత్సరంలో మీరు శ్రద్ధాభక్తులతో పెద్దలు చెప్పిన విషయాన్ని గ్రహించి చక్కగా ప్రతినిత్యము పారాయణం చేయండి. బాగా వినండి. స్తోత్రము అంటే స్తుతించటం, స్తోత్రము అంటే స్తుతించటం, నామావళి అంటే అర్చించటం. అర్థమైందా? లలితా సహస్రనామ స్తోత్రము అన్నారు. ఎలా ఉంటుంది అది? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ, ఇలా చెప్తుంటారా లేదా? ఇదేంటంటే స్తోత్రం. అదే నామావళి అయితే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞే నమః, ఇలానే చెప్తుంటారా? అవునా కాదా? అంటే నామావళి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అయితే ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః. స్తోత్రం అయితే ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం, ఇలా ఇలా స్తుతిస్తారు. బాగా వినండి. నామావళి అర్చించాలి, స్తోత్రము స్తుతించాలి. ఇక్కడ మీరు నేర్చుకునేవన్నీ కూడా స్తోత్రాలు. అర్థమైందా? మీ మీరు అందరూ కూడా భజగోవిందాన్ని నేర్చుకున్నారు, భజగోవిందం నేర్చుకున్నారు. అలాగే సౌందర్యలహరి, శివానందలహరి, ఆర్యాదిశతి, మూక పంచశతి, ఇంకా అనేకమైన స్తోత్రాలు, గురు స్తోత్రాలు, అవునా? కొన్ని దేవీ దేవతల స్తోత్రాలు, శ్లోకాలు, కీర్తనలు, ఇవన్నీ నేర్చుకున్నారా లేదా? ఇవన్నీ కూడా మీరు ఈ ఉగాది నుండి మీ పిల్లలకి నేర్పించడం ప్రారంభం చేయండి. ఏం చేయాలి? కోడలైనా కూతురైనా, కోడలు మా పిల్ల కాదు అనవాకండి, మళ్ళీ కోడలు కూడా మీ పిల్లే. అర్థమైందా? మీరందరు ఇప్పుడు సీనియర్ సిటిజన్స్, అవునా? అవునా కాదా? నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మీరు నేర్పించడానికి మీరు ఉగాది రోజు చేయవలసిన పని ఇదే. ఏమిటి? మీరు ఏం చేయక్కర్లా, మీరేం చేయక్కర్లా, నగలు కొనక్కర్లేదు, చీరలు కొనక్కర్లా. వీళ్ళకి నేర్పించటానికి ప్రయత్నం చేసి వాళ్ళకి నేర్పించండి. ఎప్పుడైతే భావితరాల వారికి మీరు ఇది నేర్పిస్తారో అప్పుడు మీ కుటుంబము, మీ ప్రాంతము, మీ గ్రామము, మీ పట్టణము, మీ రాష్ట్రము, మన దేశము బాగుంటుంది. అవునా? అది ఇప్పుడు మా దగ్గర కూడా అంతే. అన్ని చోట్ల ఏమవుతుందంటే అన్ని సీనియర్ సిటిజన్స్ అయిపోయినాయి. ఈ యువతరం రావట్లా. చివరికి ఏమి అంటే నేనే యువతనున్నా, అర్థమైందా? యువత స్వామీజీ ఉన్నారు కానీ నేర్చుకునే వాళ్ళు యువత రావట్లా. ఏం చెప్పారంటే ఇప్పుడు మీరు యువతని తీసుకొస్తే ఇప్పుడు గతంలో నేర్పించిన గురువులందరితో పాటు ఉన్న వాళ్ళందరూ వృద్ధాప్యానికి వచ్చారు. మీరు కూడా యువతలకు నేర్పిస్తుంటే నేను కూడా వాళ్ళతో పాటు వృద్ధాప్యానికి వస్తాను.
అర్థమైందా? కావున మీరు చేయవలసిన బాధ్యత, మీ ధర్మము, మీ ఆచరణ ప్రధానం ఏమిటి అంటే, మీరు పఠించటమే కాకుండా మీ పిల్లల చేత, మీ మనవళ్ళు ఉంటే మనవళ్ళు, మనవరాళ్ళు ఉంటే మనవరాళ్ళు, వాళ్ళ చేత చేయించండి. అర్థమైందా? మీరు వాళ్ళని రాళ్ళగా అక్కడ పెట్టేస్తే వాళ్ళు రాళ్ళగానే ఉంటారు. అర్థమైందా? ఎప్పుడైతే మీరు వాళ్ళకి గారాబం చేస్తున్నారో వాళ్ళు అలానే గారెలాగా అలా పెట్టుంటే స్టాండర్డ్గా, బాగా తెలుసుకోండి. ఎప్పుడైతే మీరు మాధుర్యంగా ఉంటారో, వాళ్ళతో మాధుర్యంగా సరళ భాషలో మాట్లాడుతుంటారో, అప్పుడు వాళ్ళు కూడా అందరితో అలానే ఉంటారు. అలా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి నేర్పించాలి. మీరు నేర్చుకుంటూ వాళ్ళకు కూడా నేర్పిస్తూ ఉంటే మీరు ఎలా అయితే ఆనందంగా ఉన్నారో, మీరు ఎలా అయితే సుఖ సంతోషాలతో ఉన్నారో, మీరు ఇవన్నీ కూడా నేర్చుకోవటం వల్ల మీ జీవితంలో ఏదైతే పొందుతున్నారో రేపు వచ్చే ఉగాది నుంచి మీ పిల్లలు కూడా అవన్నీ పొందుతారు. అర్థమైందా? మీరు చూడండి, మరలా వచ్చే సంవత్సరం మళ్ళీ మీకు కనిపిస్తా, మధ్యలో కనిపిస్తానులే, మళ్ళీ వచ్చే సంవత్సరం కనిపిస్తా. ఎవరైతే మీరు మీ పిల్లలకి, మగపిల్లవాడికి కూడా నేర్పించండి, తప్పేం లేదు. ఏ నేను మగపిల్లవాడిని కాదా ఏంటి? శంకరాచార్యులు మగపిల్లలు కాదా ఏంటి చెప్పండి? అవునా కాదా? నేర్పించవచ్చు, ఏమి తప్పు లేదు. మీ భర్త వెళ్ళలేదంటే అది పక్కన పెట్టండి. ఒక్కొక్కరికి భక్తి ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. ఒక్కొక్కరికి చదువు రావచ్చు, ఒకరికి రాకపోవచ్చు. కావున మీ పిల్లలకు కూడా నేర్పించండి, మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా. వాళ్ళే తర్వాత చెప్తారు, అమ్మా నేను రోజు ఇది వినటం వలన, ఇది నేర్చుకోవటం మూలాన నాకు కొంచెం మనశ్శాంతి వచ్చింది, నేను ఆనందంగా ఉంటున్నా, నేను ఉద్యోగం కూడా చక్కగా చేసుకుంటున్నా, మా పిల్లలతో కూడా నేను బాగా గడుపుతున్నా అని వాళ్ళే చెప్తారు. మీరు ఎలా అయితే చెప్తున్నారో వాళ్ళు కూడా అలానే చెప్తారు. కావున మీరు చేయవలసిన బాధ్యత ఏమిటంటే, పంచాంగంలో నా రాశి ఎలా ఉంది, నా గ్రహాలు ఎలా ఉన్నాయి, ఆదాయం ఎంత, వ్యయం ఎంత, రాజ్యపూజ్యం ఎంత, అవమానం ఎంత, ఇవి కాదు ఫస్ట్ చూడాల్సింది. మీరు రేపు ఉగాది రోజు ఏం చూస్తారు చెప్పండి? మీ పిల్లలకి నేర్పించే విధానాన్నే చూడాలి మీరు. అదే ఆచరణ చెయ్యండి. అర్థమైంది? ఆ రోజు చేస్తే ఏం చెప్పారు, సంవత్సరం పాటు చేస్తూనే ఉంటారు. అలా రెండో రోజు, మూడో రోజు చేస్తూ రోజు కొంచెం కొంచెం అవకాశం ఉన్నంత వరకు మేడాన్ని అన్ని యూట్యూబ్లో ఉన్నాయి కదా, వెలుగువై ప్రయాణంలో వస్తూ ఉంటాయి, చక్కగా అది కూడా చూస్తూ ఉండండి, వింటూ ఉండండి, వాళ్ళకు కూడా వినిపిస్తూ ఉండండి. పిల్లలండి, ఆ స్కూల్ పిల్లలు ఎంత చక్కగా అండి, ఎంత బాగా ఆ స్కూల్ పిల్లలు మేడం ఏదైతే చెప్పారో యూట్యూబ్లో అదే వాళ్ళు క్యాసెట్ లాగా బ్రెయిన్లో ఎక్కించుకొని చెప్తున్నాడండి. మగ పిల్లవాడు, ఆ పిల్లవాడు వాడికి పన్నెండేళ్ళు పద్నాలుగు ఉంటే ఏమో అంతే. ఆత్రేయపురం, బాగా వినండి.
ఎంత చిన్న పిల్లలండి ఆ స్కూల్ పిల్లలు, వాళ్ళు చెప్తున్నారు, వాడు ఉపన్యాసంలా చెప్తున్నాడు విషయాన్ని. అంటే ఎంత గొప్ప విషయం అండి. ఆ పిల్లల్ని చూడ చూడంగానే నాకు ఇదే అనిపించింది. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు ముప్పై మందికో యాభై మందికో నేర్పిస్తేనే వాళ్ళు అంత ఆనందం పొందుతున్నారే. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పిల్లలకి, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా నేర్పిస్తే వీళ్ళు కూడా ఎంత ఆనందపడతారండి. ఈ ఉగాది రోజు ఆ గుడికి వెళ్ళాము, ఇక్కడ టెంకాయ కొట్టాము, ఐదు గుళ్ళకి వెళ్ళాం, ఎనిమిది గుళ్ళకి వెళ్ళాం, పదకొండు గుళ్ళకి వెళ్ళామని చెప్తూ ఉంటారు. నేనంటే నీ గుడికి వెళ్ళి గుగ్గిళ్ళు తింటున్నావు తప్పితే ఆ గుడిలో ఉన్న పరమాత్ముడి ద్వారా నువ్వేం తెలుసుకున్నావు, నువ్వేం చేసావు, ఆయన నీకేమిచ్చాడు? నువ్వు శ్రవణం చేయడానికి వెళ్ళావు పంచాంగ శ్రవణంలో, నువ్వేం శ్రవణం చేసి వచ్చావు చూడండి. లేదు, తిది వార నక్షత్ర యోగ కరణుల గురించి చెప్పారు, అయిపోయింది. తర్వాత ఏం చేస్తారు, రాసుల్లో ఉన్న విషయాలు ఎప్పుడు చెప్తారా అని ఎదురు చూస్తారు. ఈ లోపల ఈ ఈయన రాజు, ఈయన మంత్రి, ధాన్యం ఇట్లా, ద్రవ్యాలు ఇట్లా, ఇలా భూకంపాలు వస్తాయా లేవా, అవునా కదా, ప్రమాదాలు జరుగుతాయా లేదా, వర్షాలు కురుస్తాయా లేవా, ఈ విషయాలన్నీ విన్ వింటూ ఉంటారు, చాలా తక్కువ వింటారు. ఎప్పుడైతే ఈ రాసుల గురించి చెప్పడం మేషరాశి అనగానే ఏం చేస్తారు, అశ్విని భరణి నాలుగు పాదాలు, తర్వాత చెప్పండి అది అగ్ని, కృతిక అంటేనే అగ్ని ఒకటో పాదం అనగానే మందే అనుకుంటా భరణి రెండో పాదం, నాది కాదమ్మా, లేకపోతే రేపు రాగానే జాతకాలు అది పంచాంగం రాగానే భరణి నక్షత్రం బాలస్వామి గారి రెండో పాదం ఎలా ఉందో చూద్దాం అని చూస్తారన్నమాట. అదే అది మనదా కాదా అని ఆలోచిస్తారు ఎవరికి వాళ్ళు. మళ్ళీ వీళ్ళ పిల్లలు లేది, వీళ్ళ బంధువులు లేది కూడా బాగా ముఖ్యమైన ఇది చూస్తారు. అంటే దాని మీద శ్రద్ధ పెడుతున్నారు చూసారా, అది వినటం కోసం. మీరు భగవంతుడి దగ్గర చెప్పిన విషయాలని మీరు పారాయణం కూడా ఇలా శ్రద్ధగా పెట్టి చేస్తే, నేర్చుకుంటే అవి కూడా మీకు ఫలాలు వస్తాయి.